కైకలూరు ఎంటర్ అయ్యాం మనం. కైకలూరు టౌన్లోకి వచ్చాం. కైకలూరు తీస్తున్న ఈ
ఇది బీపీఎఫ్ చర్చ్.
జర్నీ వీడియో.
ఓ ఓకే.
ఇదిగో మన బీపీఎఫ్ చర్చి. కైకలూరు, ఇది కైకలూరు. ఇది కుమారి థియేటరు. ఈ కుమారి థియేటర్ చాలా కాలం క్రితం, 40 ఏళ్ళ క్రితం మూతపడిపోయింది. ఇంక దాన్ని ఆదరించేవాడు ఎవడు లేడు. కొనమన్నా గాబ్రిల్ గారిని కొనండి అయ్య గారు అంటే ఆయన ఏమో ఎందుకులే మనకి అన్నాడు. డబ్బుంది, చేతిలో డబ్బు ఉంది, కానీ కొనటానికి సాహసించలే ఆయన. ఇది మార్కెట్ అనమాట, మార్కెట్ ప్లేస్, రైతు బజారు, అక్వా రైతు బజార్ ఇది. అది వన్ వే కనుక ఇటు వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇటు వన్ వేలో
మామ తర్వాత చూస్తావా నువ్వు వీడియో? తర్వాత నువ్వు చూస్తావా?
మనమేం చూడం, అప్లోడ్ చేస్తామే.
ఆహా. ఓకే, ఎక్కడికి?
ఇప్పుడు చేసేస్తా ఆకివీడు వెళ్ళంగానే.
ఆ,
అక్కడ వైఫై కనెక్షన్ ఉంది నాకు.
ఆ.
ఓకే, కైకలూరు బైపాస్లో ఎప్పుడైనా తగిలినాయా నాన్న నా వీడియోస్? అవునా, ఎప్పుడైనా తగిలినాయా అయ్యి?
నేను చూడలేదు మామ.
చూడలేదా?
ఆహా.
Rabbi Today,
Okay okay.
Rabbi Today Professor Kaila Daniel అని ఉంటుంది.
ఆ.
నేను సబ్స్క్రైబ్ చేశాను, డైలీ వస్తాయండి మీరు పెట్టేయన్ని.
వస్తున్నాయి నాన్న? Thank you.
ఆ.
Bible study ఒకటి ఉంటుంది, రెండోది కౌంటర్స్ ఉంటాయి. కౌంటర్స్ అదే కొన్ని రూల్స్ పెట్టాడు, లేకపోతే దారుణంగా ఇచ్చేవాడిని. కానీ కైకలూరు బైపాస్లో మనం వెళ్తున్నాం. ఇదిగోండి మసీద్ ఇది.
బాగా ట్రాఫిక్ ఎక్కువైపోయినట్టుంది, అందుకని వన్ వే చేసినట్టు.
అంటే నేరో రోడ్డు, సింగిల్ రోడ్లు కదా, అందుకనే.
ఆ. ఆ.
ఇప్పుడు మొన్న వెళ్ళేటట్టు టీ కూడా పెట్టుకుని ప్రతిసారి
ఆ.
కొత్త కోట్లు.
ఇప్పుడు బాగా వర్షం.
MRO office, health and ఏంటి మెడికల్ అండ్ హెల్త్ ఆఫీస్ ఇది, ఆరోగ్య కేంద్రం. తర్వాత ఏ ఉన్నాయి, జ్యుడిషియల్, పోలీస్ స్టేషన్ ఇది. అది ఇది ఇదివరకు సినిమా హాలు. కైకలూరు, ఏలూరు జిల్లా.
ఈ వర్షం బండి మీద లేదు.
Comfort Inn, HDFC bank.
అంతా రిస్క్ ప్రయాణాలు.
కొత్తగా పెట్టాడు బంక్ ఇక్కడ, పర్లా. Bus station Kaikaluru bus station, cinema hall, church, Catholic church. ఇక్కడ ఇటువైపు డిగ్రీ కాలేజ్, డిగ్రీ కాలేజ్ చెరువు అయిపోయింది ఇక్కడ, ఎండిపోయింది వాటర్. పిల్లలు కాలేజీ వదిలేశారు. శనివారం కదా ఒక్క పూటే ఉంటుంది అనుకుంటా. ఇదంతా చెరువులాగా అయిపోయింది, డౌన్ అయిపోయింది. గవర్నమెంట్ ఏం పట్టించుకోవట్లేదు, దాన్ని మెరగ చేయాలి. ఓకే, ఇక్కడ దాకా కైకలూరు కొత్త ఆటపాక వస్తుంది. సరే, మన వీడియో ఆఫ్ చేసుకుందాం ఇక్కడికి. Thank you for watching.